Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
క్రిస్టియన్ ప్రేయర్ ఫెలోషిప్ కోరుకొండ మండలం శ్రీరంగపట్నం గ్రామంలో దేశం కోసం రాష్ట్ర శ్రేయస్సు కోసం ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు M Paradeshi, M Lazaran, B Jayaprakash, K Shekhar Babu, K Yenovuna, A Joel Raj, N Anandaraju, D Gamaniel, M Isaac, Ravikumar, K Alexander, Y Stalin.
మహిమ కలుగును గాక. ఈ కోరుకొండ మండలంలో ప్రార్థనా సహవాసం కోరుకొండ మండలం మరి ప్రతి నెల రెండవ మంగళవారం క్రమంగా జరుగుతుంది. అంత మాత్రమే కాదు, ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఈ టీము వారు అక్కడికి వెళ్ళి దాన్ని పరిష్కారం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కనుక ప్రతి వారు కూడా మరి రెండవ మంగళవారం జరుగుతున్నటువంటి ఈ ప్రార్థనా సహవాస కూడికకు రావాల్సిందని ప్రభు పేట మనవి చేస్తూ, మరి ఏదైనా సమస్య వచ్చినప్పుడు హైందవుల ద్వారా కానీ ఏదైనా సమస్య మాకు ఎదురైనప్పుడు దాన్ని ఎదుర్కొనడానికి ఈ ప్రేయర్ ఫెలోషిప్ ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ కూడా సిద్ధంగా ఉందని మరొకసారి ప్రభు పేరట మనవి చేస్తున్నాం. అంత మాత్రం కాదు, ఒకవేళ ఎవరైనా దైవజనులు అనారోగ్యంతో బాధపడుతున్నప్పుడు ఈ ప్రేయర్ ఫెలోషిప్ కోరుకొండ వారు మరి వారి దగ్గరికి వెళ్ళి వారికి సహాయ సహకారాలు అందించడానికి మేము తీర్మానం చేయటం జరిగింది. కనుక ప్రతి వారు కూడా అట్టి ఆ మంచి మార్గంలో నడవాలని ప్రభు పేట మనవి చేస్తూ ఇంతటితో ఈ మాటలు ముగిస్తున్నాం. Thank you.
అందరికీ ప్రభు నామమున వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఆ ప్రేయర్ ఫెలోషిప్ ప్రార్థనా సహవాసాన్ని ప్రారంభించి 2023 జూన్ 14 దాకా ప్రారంభించాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా క్రమంగా మర్యాద జరిగిస్తూ ఉంది. అనేక మంది దైవజనులతో చేర్చబడి మరి చాలామంది దైవజనులు బలహీనంగా ఉన్నప్పుడు వాళ్ళ దగ్గరికి సహాయం చేయడం, దీన్ని మేము ముందుకు తీసుకెళ్ళి, ఎందుకంటే రాష్ట్రంలో దేశంలో మరి మతోన్మాదులు ఎక్కువైపోయి సత్యం ఎరగక తెలియక క్రీస్తులు బిడ్డల మీద ఉచిత దాడి చేసి ఆ దుర్భిషలు వాడుతున్నారు వాళ్ళు. దాని మీద మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇది బిఆర్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగాన్ని గౌరవిస్తూ అన్ని మతాల వారు స్వేచ్ఛగా వాళ్ళ వాళ్ళ విశ్వాసాన్ని ప్రకటించుకునే భాగ్యాన్ని వారు ఇచ్చారు కనుక దాన్ని మేము ఫాలో అవుతూ అందరి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. అందుకే దీన్ని ప్రేయర్ ఫెలోషిప్గా దీన్ని నామకరణం జరిగింది. దీంట్లో ప్రముఖులు అందరూ జాయిన్ అయ్యారు. దీన్ని మళ్ళీ మేము సిఆర్పిఎఫ్ ఫోర్స్ ఇండియా అంటే Christian Right Protection Force India అని దీన్ని అటాచ్ చేసుకుని ముందుకు వెళ్తున్నాం. రాబోయే రోజుల్లో అందరిని కలుపుకుని మేము ముందుకు వెళ్తాం తెలియజేస్తూ, సహకరించిన ప్రతి దైవజనులకు కూడా మేము వందనాలు తెలియజేస్తూ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం. Thank you.
చెల్లిస్తున్నాం. మరి కోరుకొండలో ప్రేయర్ ఫెలోషిప్ అని మేము మరి కొంతమంది సేవకులు, దైవ సేవకులు కూడుకుని దీన్ని ప్రారంభించుకున్నాం. ఎందుకు అని అంటే మేము ఎవరికి జోలికి వెళ్ళాం, క్రైస్తవులు ఎవరి జోలికి వెళ్ళాం. కానీ హిందూస్ అంటే హిందూస్ వారు వచ్చి ఈ క్రైస్తవులను తిట్టడాలు, కొట్టడాలు అనేక చోట్ల మరి ప్రార్థనలు జరిగించుకోకుండా అడ్డుకుంటున్నారు. అందుకని మేము అందరూ కూడా సేవకులందరూ కూడా ఐక్యతగా ఉండి ఈ సమస్యలు ఏదైనా వచ్చినప్పుడు, సమస్య వచ్చినప్పుడు ఎదుర్కోవడానికి మేము ఇలాగా ప్రేయర్ ఫెలోషిప్గా ఏర్పాటు చేసుకున్నాం. అలాగే మా వద్దకు వచ్చి ఈ ప్రేయర్ ఫెలోషిప్లో మెంబర్షిప్ తీసుకున్న ప్రతి వారు కూడా ఏదన్నా హిందూస్ నుంచి ఏదైనా సమస్య వస్తే మేము ఈ ఫెలోషిప్ వారు నిలబడి వాటిని మేము పరిష్కరిస్తామని మరి మీకు తెలియజేస్తున్నాం. ఈ ప్రేయర్ ఫెలోషిప్ ఇంకా దేవుడు బలపరిచి ముందుకు నడిపించాలని మేము కోరి, మీరందరూ కూడా కోరి ప్రార్థించాలని మేము మనం చేస్తున్నాం.